ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి శుక్రవారం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పెంచిన విద్యుత్ బిల్లుల్ని తగ్గించాలంటూ ఆర్అండ్బి బంగ్లా నుండి సబ్స్టేషన్ వరకు ర్యాలీ చేశారు. విద్యుత్ ఏడీకి వెంటనే విద్యుత్ బిల్లులు తగ్గించాలని అర్జీని అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు మేడా రఘునాథారెడ్డి, మున్సిపాలిటీ చైర్మన్ పాలా శ్రీనివాసులు రెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
వాళ్ళు నమ్మించగలిగారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారం లేకొస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా బాగా చేస్తారని నమ్మించగలిగారు. అందువల్ల ఈ రాష్ట్రంలో వాళ్ళ అధికారంలోకి వచ్చి దాదాపు ఆరు మాసాలు అయింది. ఆరు మాసాల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం చేయనండి, బాగా చేస్తే చేయనండి, సలహాలు ఇస్తామనే ఆలోచనతో ఉన్నారు. దాదాపు ఆరు మాసాలైనా ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ అన్నారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా ముఖ్యంగా రైతాంగానికి కావచ్చు, ఈరోజు నిజంగా విద్యుత్ ఛార్జీలు ఆయన ఎన్నికల ముందు ఒకటే మాట చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు ఇంకా తగ్గిస్తాం, విద్యుత్ ఛార్జీలు పెంచబోము, అదేవిధంగా వినియోగదారులు విద్యుత్ ఉత్పత్తి చేసి వారే అమ్ముకునే విధంగా మేము చేస్తామని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీలు దాదాపు ఇప్పటికే రెండు రెండు మార్లు మూడు మార్లు పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎస్సీ కాలనీలు అయితే ఘోరంగా ఉంది పరిస్థితి. ఈరోజు మొన్న అయితే రాత్రి ఒక నార్పేటపల్లి కావచ్చు, ఇంకొక ఎస్సీ కాలనీలు కావచ్చు, ఇద్దరు నాకు ఫోన్ చేయడం జరిగింది. అర్ధరాత్రి వచ్చి మా కరెంటు కట్ చేశారు, మమ్మల్ని బిల్లులు ఇప్పుడు కట్టమంటున్నారు అని వాళ్ళు నిజంగా వాపోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజానీకం కూడా ఆలోచనలోకి వచ్చారు. ఈరోజు నిజంగా మనం ఎంత ఎంత పొరపాటు చేశాం, ఈరోజు బాగా పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే మనం గాడిదని తెచ్చుకున్నాం అనే విధంగా ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈరోజు నిజంగా మేము ఆరు మాసాలు చూసాం, ఆరు మాసాలు ఈరోజు నిజంగా ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈరోజు ఈరోజు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఈరోజు విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈరోజు కార్యక్రమం ఇంకా మేము బాగా బాగా చేస్తాం అనుకున్నాం. కానీ అనుకున్న విధంగా ఆయన మన దేశ ప్రధాని, గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, ఆయన మర ఆయన మరణించాడు కాబట్టి, మాజీ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు కాబట్టి ఆయనకు కూడా మేము ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పించాం. ఒక మహోన్నత వ్యక్తి, మంచి వ్యక్తికి ఘనంగా నివాళులు అర్పించాం. కానీ మేము అనుకున్న కార్యక్రమాన్ని ఏదో ఇది ఇదేదో సంబరాలు కాదు, ఇది ఒక నిరసన మేము తెలియజేయాలనే ఆలోచనతో ఈరోజు డిఆ అన్ని డి ఆఫీస్ కాడికి రావడం జరిగింది. మాతో పాటు గౌరవ మన పార్లమెంట్ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మా ముఖ్య నాయకు మున్సిపల్ ఇంకా ముఖ్య నాయకు కాన్స్టిట్యున్సీ మున్సిపల్ చైర్మన్ గారు, ముఖ్య నాయకులంతా కూడా అందరూ కూడా
ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఈవినింగ్ చేస్తున్నారు.
సపోర్ట్ చేయండి.